తెలివితో మంత్రి అయిన కుందేలు. అనగనగా ఒక అడవికి రాజు సింహం. అది తన మంత్రిగా ఇంతకు ముందు నుంచి కొనసాగుతూ వస్తున్న నక్కనే ఏకగ్రీవం చేయాలా లేక మరెవరికైనా పోటీ చేసే ఉద్దేశం ఉందా అని అడవంతా దండోరా వేయించింది. తెలివితేటలలో నక్కతో పోటీ పడేవారు ఎవరు ఉంటారు? అందుకే ఎవ్వరూ ముందుకు రాలేదు. కానీ ఒక కుందేలు మాత్రం నక్కతో పోటీ పడడానికి నెమ్మదిగా ముందుకు వచ్చింది. దాన్ని చూసి ఎగతాళిగా నవ్వి నక్క ఇలా అంది.
ఏంటి, నువ్వు నాతో పోటీ పడతావా? చూడడానికి వేలిడంత లేవు. నీకు అసలు బుర్ర ఎక్కడుంది? ఆ బుర్రలో తెలివితేటలు ఎక్కడున్నాయి?
నక్కబావా, నేనెలాగో పోటీలో నెగ్గలేనని తెలుసు. కానీ నీలాంటి తెలివైన వాడి చేతుల్లో ఓడిపోయినా ఈ అడవిలో నాకంటూ ఒక గుర్తింపు ఉంటుంది కదా, ఏమంటావు?
ఆ మాట అన్నా బాగుంది. చిన్నదానివి కాబట్టి అవకాశం నీకే ఇస్తున్నాను. ఇంతకీ ఏ పోటీ పెట్టుకుందామో నీవే చెప్పు.
అదిగో నదికి అవతలి ఒడ్డున మామిడి చెట్టు ఉంది కదా, అక్కడకు వెళ్ళి ఎవరైతే మామిడి పండు తెస్తారో వారే విజేత.
అమ్మో, నది నిండా మొసళ్ళు ఉన్నాయి. నీటిలో కాలు పెట్టగానే అమాంతం లోనికి ఈడ్చుకుని పోతాయి. ఇక ప్రాణాలే పోయాక మంత్రి పదవి ఉంటే అంత, ఉడితే అంత. ఆ పని నేనే కాదు, ఎవ్వరూ చేయలేరు.
మృగరాజా, అవతలి ఒడ్డుకు నేను వెళ్ళి ఆ మామిడి పండును తెస్తాను
అని నెమ్మదిగా నది దగ్గరకు నడిచింది. నక్క అయితే ఆ కుందేలుకు పిచ్చి పట్టిందేమోనని అనుకుంది. నది దగ్గర నిలబడి మొసళ్లను బయటకు రమ్మంటూ కేకేసింది కుందేలు. నీటి మీద తేలిన మొసళ్లన్నీ తలపైకెత్తి చూశాయి.
మిత్రులారా, మీకో శుభవార్త చెప్పాలని వచ్చాను.
ముందు విషయమేంటో చెప్పు.
అన్నది ఒక మొసలి. అప్పటికే ఒక ఉపాయాన్ని ఆలోచించి పెట్టుకున్న కుందేలు ఇలా అన్నది.
ఈ అడవిని పాలిస్తున్న రాజుగారు జంతువులన్నింటికీ విందును ఏర్పాటు చేసి మంచి మంచి బహుమతులు ఇద్దామనుకుంటున్నారు. అడవిలో ఎన్ని జంతువులున్నాయో లెక్క పెట్టిస్తున్నారు. మిమ్మల్ని లెక్కబెట్టే పనిని నాకు అప్పగించారు. నన్ను చంపకుండా ఉంటానంటే మీరెందరో లెక్కబెట్టి రాజుగారికి చెబుతాను.
మొసళ్ళన్నీ కాసేపు చర్చించుకుని తమ సందేహాన్ని ఇలా వ్యక్తం చేశాయి.
సరే కాని మమ్మల్ని నీవు ఎలా లెక్క పెట్టగలవు?
మీరంతా ఒకరి పక్కన ఒకరు నిలబడండి. నేను మీ వీపుల మించి దూకుతూ లెక్క పెడతా.
కుందేలు చెప్పినట్టే మొసళ్ళన్నీ వరుసగా నిలబడ్డాయి. లెక్కిస్తున్నట్టు చకచకా వాటి మీద నుంచి దూకుతూ అవతలి ఒడ్డుకు చేరుకుంది కుందేలు. వెంటనే చెట్టు క్రింద పడి ఉన్న మామిడి పండును తీసుకుని తిరిగి మొసళ్లతో ఇలా అంది.
మిత్రులారా, మీరెందరో లెక్క తెలియక అవస్థపడుతున్నాను. మరొక్కసారి వరుసగా నిల్చుంటే ఈసారి సరిగ్గా లెక్క పెట్టుకుంటాను.
మళ్లీ వరుసగా నిలబడ్డాయి మొసళ్ళు. వాటిపై నుంచి మళ్లీ వేగంగా దూకుతూ యువతలి ఒడ్డుకు చేరుకుంది కుందేలు. పోటీలో నెగ్గడంతో కుందేలు అడవికి మంత్రి అయింది. గర్వంతో విర్రవీగి ఇంతకు ముందు కుందేలును చులకన చేసి మాట్లాడినందుకు నక్క క్షమాపణ కోరింది.
ఈ కథలో నీతి ఏమిటంటే తెలివితేటలతో దేన్నైనా సాధించవచ్చు. సింహం అత్యాశ. ఒకానొక దట్టమైన అడవిలో ఒక సింహం ఉండేది. అప్పుడు మండు వేసవికాలం. ఆ రోజు సింహం చాలా ఆకలితో ఉంది. అది ముందుగా సమీపంలోని నదిలో నీళ్లు త్రాగి తర్వాత ఆహారం కోసం వేట ప్రారంభించాలనుకుంది. గుహ నుండి బయటికి వచ్చి నీరు త్రాగడానికి నదికి వెళ్ళింది. నదిలో నీళ్లు త్రాగాక ఆహారం కోసం వెతకసాగింది. అకస్మాత్తుగా దానికి దూరంగా ఉన్న పొదల్లోంచి శబ్దం వినిపించింది. అది అక్కడికి వెళ్లేసరికి అప్పుడే ఒక చిన్న కుందేలు పొదలోంచి బయటకు వచ్చింది. సింహాన్ని చూసిన కుందేలు చాలా భయపడింది. దానికి దొరకకుండా తప్పించుకునే ప్రయత్నం చేసింది. కాని సింహం మాత్రం ఆ కుందేలును చాలా తేలికగా పట్టేసుకుంది. పాపం కుందేలు సింహం పాదాల కింద చిక్కుకుంది
ఈ చిన్న కుందేలు నా ఆకలి తీర్చలేదు.
అనుకుంది సింహం. అయినా కుందేలును తినడానికి సిద్ధమవుతున్న సింహానికి అకస్మాత్తుగా ఒక జింక కనపడింది. సింహంలో అత్యాశ మొదలైంది. అది ఎలా ఆలోచించింది.
ఈ చిన్న కుందేలును తినడానికి బదులు ఆ పెద్ద జంతువును తినడం మంచిది. ఇప్పుడు ఆ జింకను తినగలిగినంత తిని మిగిలింది రాత్రికి దాచుకోవచ్చు.
అనుకోగానే దాని నోట్లో నీళ్లూరాయి. ఆ జింకను చూస్తుంటే ఇక కుందేలును తినాలని అనిపించలేదు. వెంటనే కుందేలును విడిచిపెట్టి జింకను వెంబడించింది సింహం. దాంతో కుందేలు బ్రతుకు జీవుడా అనుకుని పరుగు అందుకుంది. వీలైనంత త్వరగా అక్కడి నుండి పారిపోయింది. సింహం జింకను వేగంగా వెంబడించసాగింది. అయితే తెలివిగల జింక అంతకంటే వేగంగా పరుగు తీసి దట్టమైన అడవిలోకి పారిపోయింది. జింకను చేజిక్కించుకోవడానికి సింహం ఎంత కష్టపడ్డా అప్పటికే అది దాని కళ్ల ముందు నుండి అదృశ్యమైపోయింది. అత్యాశకు పోయిన సింహానికి జింక కాదు కదా, ఆఖరికి కుందేలు కూడా దక్కలేదు. ఈ కథలో నీతి ఏమిటంటే, చెట్టు మీద ఉన్న రెండు పక్షుల కన్నా చేతిలో ఉన్న ఒక పక్షి ఎంతో విలువైనది. మంచి దెయ్యం నీతి కథ. నాగపట్నంలో గోపాల్ అనే కుర్రవాడు ఉండేవాడు. వాళ్ళది చాలా పేద కుటుంబం. తల్లి మంచాన పడటంతో ఇంటి భారం మొత్తం గోపాల్పైనే పడింది. దాంతో పట్నంలో పనికి కుదిరాడు. ఆ ఊరి వాళ్ళంతా వాహనాలపై పనికి పట్నానికి వెళుతుంటే పాపం డబ్బులు లేక గోపాల్ పట్నానికి దగ్గరదారైన అడవి మార్గం గుండా వెళుతుండేవాడు. ఓనాడు అడవిదారు గుండా పట్నానికి వెళుతున్న గోపాల్కి బాగా దాహం వేసింది. దగ్గరలో కనిపిస్తున్న బావి దగ్గరకు వెళ్లి నీటి కోసం లోనికి చూశాడు. అంతే, అమాంతం ఒక్కసారిగా బావిలోంచి దెయ్యం ఒకటి శబ్దాలు చేసుకుంటూ బయటకు వచ్చింది. దాన్ని చూస్తూనే గోపాల్ భయంతో వణికిపోయాడు.
ఇది నా స్థావరం. ఇందులో నీళ్లుండవు. ఈ బావిలో నేను ఉంటానని తెలిసే ఇక్కడకు ఎవ్వరూ రారు. కానీ నువ్వు వచ్చావు.
నాకు తెలియకొచ్చాను, నన్ను వదిలే.
అని భయంతో వేడుకున్నాడు.
తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. నాకు చాలా ఆకలిగా ఉంది. నీ సంచిలో ఏమున్నాయి?
అని లాక్కుని అతని సంచిలో ఉన్నవన్నీ ఆబగా తినేసింది.
నేను రోజూ తిండి కోసం అలమటిస్తున్నా నా ఆకలి తీర్చేవారే లేరు. నీ ఆహార పదార్థాలు చాలా రుచిగా ఉన్నాయి. రోజూ నువ్వు నా కోసం ఎలాగే తెస్తానంటే నిన్ను ఏం చేయకుండా వదిలేస్తాను. లేకుంటే ఇప్పుడే నిన్ను అంతం చేస్తా.
అప్పటికే ముచ్చెమటలు పట్టిన గోపాల్ సరేనని తలాడించాడు. తనను ఏం చేయకుండా వదిలినందుకు బ్రతుకు జీవుడా అని ఊపిరి పీల్చుకుని వెళ్ళిపోయాడు. ఆనాటి నుండి ఇచ్చిన మాట ప్రకారం అతను రోజూ దెయ్యం కోసం రకరకాల పదార్థాలు తెచ్చేవాడు. దెయ్యం వాటిని లొట్టలు వేసుకుంటూ తినేసేది. ఒక్కోసారి తనకు చాలలేదంటూ ఇలా లేదు అలా లేదు అని కసురుకునేది కూడా. ఒకరోజు దెయ్యం కోసం గాలిస్తూ మాంత్రికుడొకడు గోపాల్ దగ్గరికి వచ్చాడు.
హాంఫట్! ఒరే అబ్బాయి, నిన్నిక్కడ చూస్తుంటే ఈ అడవి మొత్తం జల్లెడ పట్టిన వాడిలో ఉన్నావు. నేను మహామాంత్రికుడిని కావడానికి ఒక పూజ చేస్తున్నాను. ఎక్కడైనా దెయ్యాన్ని చూసావా?
దెయ్యమా? దెయ్యమా? లేదయ్యా, నాకు దెయ్యం పేరు వింటేనే చచ్చేంత భయం.
గోపాల్ అలా చెప్పడంతో మాంత్రికుడు ముందుకు వెళ్ళిపోయాడు. అంతా చాటుగా ఉండి విన్న దెయ్యం అతని ముందుకు వచ్చి ఇలా అడిగింది.
అన్ని కష్టాలు పెట్టినా నన్ను ఆ మాంత్రికుడికి ఎందుకు పట్టివ్వలేదు?
ఎందుకంటే నీవు నన్ను ఏమీ చేయలేదుగా, ఆకలి మాత్రమే తీర్చుకుంటున్నావు. నీవు నాపై ఒక్కోసారి కోపాన్ని తెచ్చుకున్నా నేను మిత్రుడిగానే భావించాను. నీవు మంచి దెయ్యానివి.
ఆ మాటలు వినగానే తను ఇంతకాలం గోపాల్ని కష్టాలు పెట్టినందుకు దెయ్యం చాలా బాధపడింది. క్షమాపణ కోరింది. సహాయం చేయాలని భావించింది. తను బ్రతికి ఉన్నప్పుడు సంపాదించి పెట్టిన డబ్బు, నగలు అతనికి అందించింది. ఇద్దరు మంచి మిత్రులైపోయారు. అతనిక అడవిలో నడిచే అవసరం లేకుండా తన భుజాలపై కూర్చోబెట్టుకుని పట్నానికి తీసుకెళ్లి దింపేది. దెయ్యం ఎవరికీ కనపడక గాల్లో ఎగురుకుంటూ వస్తున్న గోపాల్ని చూసి మిగిలిన వాళ్ళంతా ఆశ్చర్యపోయేవారు. అందుకే అంటారు, మన మంచితనం ఏదో ఒకనాడు మనకు సహాయపడుతుందని. దొంగలకు బుద్ధి చెప్పిన మంచి దెయ్యం. ఒకనాడు గోపాల్ ఇంటికి వాళ్ళ మామయ్య వచ్చాడు. అతను డబ్బు సంచిని గోపాల్కిచ్చి ఇలా అన్నాడు.
చూడు గోపాల్, ఇందులో ఐదు వందల వరహాలు ఉన్నాయి. వీటిని తీసుకుని కాశీపట్నం వెళ్ళి ఒక మంచి ఆవును కొనుక్కునిరా. అంత దూరం నడవడం నా వల్ల కాదు గనుక ఈ పనిని నీకు అప్పజెపుతున్నాను. నేను జీవితాంతం కష్టపడి సంపాదించిన డబ్బురోయ్, చాలా జాగ్రత్త సుమా
అలాగే మావయ్య.
అని తలాడించాడు గోపాల్. గోపాల్ వాళ్ళ అమ్మ కూడా కొడుకుకి మరిన్ని జాగ్రత్తలు చెప్పి సాగనంపింది. డబ్బు సంచిని పట్టుకుని గోపాల్ అడవిదారి గుండా నడవసాగాడు. అతడు వస్తూ ఉండడం చెట్టు చాటుగా ఉన్న ఒక దొంగ గమనించాడు. బాటసారిలా వేషం మార్చి ఎదురుగా నడుచుకుంటూ వచ్చాడు.
అయ్యా, కాశీపట్నానికి వెళ్ళే దారి ఇటేనా?
అని అతడిని అడిగాడు గోపాల్.
అవును, ఇంతకీ కాశీపట్నానికి ఏ పని మీద వెళ్తున్నావు?
అన్నాడు ఆ దొంగ.
నేను ఒక ఆవును కొనే పని మీద ఐదు వందల వరహాలు తీసుకుని కాశీపట్నం బయలుదేరాను.
భలేవాడివిలో ఉన్నావే. పట్నంలో ఐదు వందల వరహాలకి ఆవు కాదు కదా, ఆవుని కట్టే తాడు కూడా రాదు. ఒక పంచేయి, ఇక్కడికి దగ్గరలో ఉన్న ఊరిలో మంచి ఆవులను తక్కువ ధరకే అమ్ముతారు. నీకు ఇష్టమైతే వాటిలోనే ఒక మంచి దానిని నీకు ఇప్పిస్తాను.
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
నేను ఎవరైనా ఆవులు, గొర్రెలు లాంటివి కొనాలంటే మధ్యవర్తిత్వం చేస్తుంటాను
ఓ అలాగా, నేను చాలా అదృష్టవంతుణ్ణి. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు మీరు నాకు ఎదురుపడ్డారు. పదండి, ఆ ఊరికి వెళ్దాం
అని తొందర పెట్టాడు గోపాల్.
కాని నీవు కళ్లకు గంతలు కట్టుకోవాలి.
కళ్ళకు గంతలా? ఎందుకు?
నేను ముందే చెప్పానుగా మధ్యవర్తిత్వం చేస్తుంటానని. అక్కడ తక్కువ ధరకు ఆవులు దొరుకుతాయని. రేపు సరాసరి వేరే వాళ్లను నీవు తీసుకెళ్తే నా వ్యాపారం ఏముగాను? ఆ చోటు మరెవ్వరికీ తెలియకూడదు. అందుకే కళ్లకు గంతులు కట్టుకోమంటున్నాను
నిజమే, మీరు చెప్పింది సమంజసంగానే ఉన్నది
అని గోపాల్ కళ్లకు గంతులు కట్టుకుని ఆ దొంగ వెంట నడవసాగాడు. ఇద్దరూ అలా అడవిలో కొంత దూరం నడిచి ఒక నిర్మానుష్య ప్రాంతానికి చేరుకున్నారు. కట్టు విప్పి చూశాక గోపాల్కి అర్థమైంది, ఆ వచ్చినవాడు మధ్యవర్తి కాదు, గజ దొంగ అని. అక్కడ ఉన్న దొంగలంతా ఏకమై గోపాల్ని చెట్టు కట్టేసి అతని వద్ద ఉన్న డబ్బు సంచిని లాక్కుని పరారైపోయారు. మావయ్య ఎంతో కష్టపడి సంపాదించి తనను నమ్మి ఇచ్చిన డబ్బు దొంగలు దోచుకుని పోవడంతో గోపాల్ ఏడవసాగాడు. కట్లు విప్పడానికి ఎవరైనా వస్తారో రారో తెలియదు. ఇంటికి దారిటో కూడా తెలియదు. అమాయకంగా దొంగ మాటలు నమ్మి చిక్కుకుపోయినందుకు దుఃఖం పొంగిపొర్లింది. అటుగా వెళుతున్న మంచి దెయ్యం స్నేహితుడు గోపాల్ని చూసి గుర్తుపట్టి అక్కడికి వచ్చింది. వెంటనే కట్లను విప్పేసింది.
ఏం జరిగింది మిత్రమా? ఎందుకు ఏడుస్తున్నావు? అయినా నీవు ఇక్కడున్నావేంటి?
అని అడిగింది. తను ఓ గోవును కొనడానికి బయలుదేరిన దగ్గర నుంచి దొంగలు తనను బంధించి డబ్బు సంచిని లాక్కెళ్లడం వరకు జరిగినదంతా చెప్పాడు. దొంగలపై దెయ్యానికి చాలా కోపం వచ్చింది.
ఎక్కువ సమయం కాలేదంటున్నావుగా, వాళ్ళిక్కడికి దగ్గరలోనే ఉండి ఉంటారు. పట్టుకుని తగిన బుద్ధి చెబుదాం పద
అని గోపాల్ని తన భుజాలపై కూర్చోబెట్టుకుని అడవంతా తిప్పింది. ఆఖరికి ఒక చెట్టు కింద కూర్చుని దొంగిలించిన సొత్తును వాటాలు వేసుకుంటూ ఆ దొంగలు గోపాల్ కంటపడ్డారు.
అదిగో వారే ఆ దొంగలు.
దెయ్యం వారి ముందు వాలిపోయింది. దెయ్యాన్ని చూడగానే ఆ దొంగలు భయంతో పరుగులు తీశారు. వారిని వెంబడించి మరీ దెయ్యం దొంగలను చితకబాదింది. వారు సొమ్మంతా అక్కడే వదిలేసి పారిపోయారు. ఆ డబ్బుతో ఒకటి కాదు కదా, నాలుగు ఆవులను కొన్నాడు. అవి ఇచ్చే పాలను అమ్ముకుంటూ గోపాల్ మావయ్య సంతోషంగా జీవించసాగాడు. ఆపదలో సహాయం చేసిన తన మిత్రుడైన మంచి దెయ్యానికి ఇష్టమైనవన్నీ వండించుకుని తీసుకుని వెళ్ళాడు గోపాల్. వాటిని ఎంతో ఇష్టంగా తింటూ దెయ్యం గోపాల్కి ఇలా హితవు చెప్పింది.
మిత్రమా, నేను సమయానికి అక్కడికి రాకపోయింటే ఏమయ్యేది? ఒక్కసారి ఆలోచించు. అందుకే మనకు పరిచయం లేని వారి మాటలను గుడ్డిగా నమ్మేయకూడదు. కాస్త ఆలోచించాలి.